బీహార్లో తొలి విడత నూట ఇరవై ఒక నియోజకవర్గాల్లో పోలింగ్ అయితే అంతా బాగా జరిగింది. కాకపోతే ఆర్జేడీ కొన్ని కొన్ని దగ్గరలో చిన్న ఘర్షణ వాతావరణాన్ని అయితే నెలకొల్పింది. ముఖ్యంగా లఖిసరాయిలో ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సిన్హా మీద అయితే దాడి చేశారు. ఎందుకు దాడి చేశారంటే ఆర్జేడీకి చెందినటువంటి వారు ఒక పోలింగ్ బూత్నే స్వాధీనం చేసుకుని దళితుల్ని, బడుగు బలహీన వర్గాల్ని, అంటే బీజేపీకి ఓట్లు వేస్తామన్నటువంటి వారిని రానివ్వకుండా అడ్డుపడ్డారు. వాళ్ళని అడ్డుపడ్డారని ఎస్పీ అలాగే డిఎస్పీ దీని మీద యాక్షన్ తీసుకోవాలని వాళ్ళతో పాటు ఈసీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఆర్జేడీకి చెందినటువంటి నేతలు ఆయన కాన్వాయ్ పైన ఆయన మీద చెప్పులతో దాడి చేశారు. చెప్పులు, రాళ్ళు, అలాగే కర్రలతో దాడి చేశారు. అక్కడ పోలీసులు అయితే అడ్డగించడం జరిగింది. కాకపోతే ఆ బూత్ని స్వాధీనం చేసుకోవడం వల్ల వెంటనే ఎస్పీకి ఇన్ఫార్మ్ చేశారు ఆయన. ఇక్కడ మొత్తం బూత్ అంతా వాళ్ళ స్వాధీనంలోనే ఉంది, వెంటనే వచ్చి ఇక్కడ ఓట్ల హక్కు వినియోగించుకునే విధంగా ప్రజలకి స్వేచ్ఛ కల్పించండి అని చెప్పడంతో వాళ్ళు దాడి చేశారు. అయితే ఈలోగా ఈసీ వచ్చింది, దీని మీద ఎంక్వైరీ అయితే చేస్తుంది. అయితే అప్పటికే పోలీసులు వచ్చేసరికి ఆలస్యమైంది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ మొత్తం వాళ్ళ అధీనంలోకి అయితే తీసుకురాలేకపోయారు. తర్వాత జరిగినటువంటి పరిణామాలు సాయంత్రం మూడున్నర నాలుగు నుంచి సాయంత్రం ఆరు వరకు జరిగినటువంటి పోలింగ్ బూత్లోనే ప్రజలందరూ స్వేచ్ఛగా అక్కడ ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. అంతవరకు ఆర్జేడీకి కాంగ్రెస్కి చెందినటువంటి వారే అక్కడ ఓట్లు వేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎంతమంది ఓట్లు వినియోగించుకున్నారన్న విషయం మాత్రం ఆ లఖిసరాయి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పోలింగ్ బూత్లో మాత్రం ఇంకా లెక్కలు తేలలేదు. అయితే ఇప్పుడు మొత్తం ఓవరాల్గా చూస్తే అరవై శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. ఇందులో ఒక్క బెగుసరాయి నియోజకవర్గంలో మాత్రమే అరవై ఏడు శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఆర్జేడీ చేసినటువంటి చిన్న చితక రౌడీయిజం తప్ప అంతా కూడా సవ్యంగానే సాగింది. బాగా ఈసీ అయితే నిర్వహణ అయితే చేసింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ఏదో ఒక తప్పును ఎత్తుక్కోవాలి ఓటమికి, కాంగ్రెస్ కావచ్చు ఆర్జేడీ కావచ్చు.